మైకిల్ బస్ మైకిల్ బస్ లాంగ్ తీసుకోండి అందరు మైకి

यो 5 किलो ना योले तल झिच्छ कुट हे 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 यो बटन ले राउन्ड ले नाप्छ यो सुरेशले को नेट दिस्क न क्यामेरा निटो हुन्छ साइड टिक टिक ब्याक रा ह पाटी मा नपत्ता अनि मेथि जोड हट न फोटो दिनेवा एक्चुली कति कट्टो भयो एन्ड प्रेस

ఎన్నో వేలుగా గట్టకపోతే మంచి ఫ్రెండ్ అండ్ ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో నేను ఒక మాట బ్రదర్ మీరు ఎప్పుడైనా బ్రదర్ మీరు ఎప్పుడైనా సపోర్ట్ చేస్తారు ఎప్పుడనే వాళ్ళు నేను మాటిచ్చాను బట్ టూ థౌసండ్ ఎయిటీన్లో ఆయన యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత నేను అప్పుడు బాగా ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్కి వచ్చిన సార్ అప్పటి నుంచి నా మనసులో కనపడాలి राज सर सर में जो सर गुडविल जेस्टर के सर दा